నమస్తే, నేను doctor Raghunath Reddy, Shri Sanjeevini Ayurveda super speciality, Lothukunta, Secunderabad. ఇప్పుడు మనము మానసిక సమస్యలు, అదుపులేని ఆలోచనలు వీటి గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మానసిక సమస్యలు, అదుపులేని ఆలోచనలు ఉన్నవాళ్ళు డిప్రెషన్ ఉంటుంది, యాంగ్జైటీ ఉంటుంది, యాంగ్జైటీ న్యూరోసిస్ ఉంటుంది, ఇట్లా రకరకాలవి. అంటే వయలెన్స్ లేనివి, మనిషి మానసిక ఆందోళన, ఇతరత్ర మానసిక సమస్యల వలన ఇతరుల మీద పోయి కొట్టడము అనే స్టేజ్ లేనంత వరకు ఉన్న స్థితిలో నేను చెప్పేటువంటి రెమెడీస్ పనిచేస్తాయి. ఇవి ఎట్లాగా, ఈ విధమైన ఇబ్బంది ఉన్న వాళ్ళు గుండు చేయించుకున్నట్లయితే చాలా ఉత్తమము. లేదా హెయిర్ ట్రిమ్మింగ్ చేయించుకొని ఈ భాగములో తలకి ఏదైనా మందు అప్లై చేస్తే స్కాల్ప్కు తగిలే విధంగా ఉంటే మంచిది. చాలా జుట్టు ఉన్న వాళ్ళకి అది తగలదు కదా, అందుకోసమని ట్రిమ్మింగ్ చేయించుకోవడము లేదా గుండు కొట్టించుకోవడం అనేది చేయవలసి ఉంటుంది. చేసిన తర్వాత సూర్యుడు ఉన్న సమయంలో, అంటే ఉదయం 6:30 నుంచి మొదలు పెట్టుకొని ఏదో ఒక సమయంలో ఈ పద్ధతిని చేయవచ్చు. ఉసిరికాయలు తీసుకొని పచ్చి ఉసిరికాయలని పేస్ట్ లాగా చేయాలి, ఒక 15 గ్రాముల మోతాదులో. లేనట్లయితే ఎండు ఉసిరికాయలను తీసుకొని దానిలో పప్పు లేకుండా కేవలము పల్పు ఉండేటువంటి ఎండు ఉసిరికాయలు తీసుకొని వాటిని దంచి పొడి చేసి నీళ్ళల్లో వేసి బాగా మరిగించి ఒక పేస్ట్ లాగా చేయాలి, స్వచ్ఛమైన నీటిలో వేసి. ఈ విధంగా చేసిన పేస్టులు, రెండు పేస్టుల్లో ఏదైనా పేస్ట్ తీసుకొని తలపైన ఈ భాగంలో, దీన్ని బ్రహ్మరంధ్రము అంటారు, ఈ భాగంలో ఇట్లా ఒక రౌండ్ ప్యాచ్ లాగా వేసి మినిమము 5 నిమిషాలు, మ్యాక్సిమము 15 నిమిషాల వరకు దాన్ని అట్లా ఉంచి తర్వాత తుడిచివేయాల్సి ఉంటుంది. తుడిచివేసి ఒకవేళ తలస్నానం చేయాలంటే అవన్నీ గంట తర్వాతనే, ట్రీట్మెంట్ మీకు సెల్ఫ్ ట్రీట్మెంట్ అయిపోయినా గంట తర్వాతనే చేయాలి. ఇలా చేయాల్సి ఉంటుంది. దీంతోపాటు మీకు రాస్న చూర్ణము అంటే దుంపరాష్ట్రం అనే ఒక దుంప ఉంటుంది, దాని పౌడరు, రెడీమేడ్ పౌడర్ ఉంటుంది. ఆ పౌడర్ దొరికితే అది ఆ పౌడర్ ఒక చిటికెడు ఇలా తీసుకొని బ్రహ్మరంధ్రం పైన అట్లా పెట్టి వదిలేసేయచ్చు. అది దొరకకపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ విధంగా ఉసిరికాయ పేస్ట్ని అప్లై చేసి బ్రహ్మరంధ్రం మీద వదలడం ద్వారా 3 నుంచి 5 రోజులు చేయవలసి ఉంటుంది. 3 నుంచి 7 రోజులు కూడా చేయవచ్చు. అలా చేసినట్లయితే మానసిక సమస్యలు ఉన్న, అదుపులేని ఆలోచనలు ఉన్న, డిప్రెషను, యాంగ్జైటీ ఇటువంటి సమస్యలన్నీ క్రమేపీ తగ్గుతూ వస్తాయి. ఇవి చేసి వీటితో పాటుగా ఇతరత్ర ఏమైనా చేసుకోవచ్చు, మెడిటేషన్ లాగా చేయొచ్చు, కొంచెం ఎక్కువగా రెస్ట్ తీసుకోవడం, 7 నుంచి 8 గంటలు రాత్రి నిద్ర పాటించడము, ఇవన్నీ చేస్తూ ఈ విధమైన ఇబ్బందులకి, ఈ విధమైన అనారోగ్యానికి సులభంగా దూరం కావచ్చు. తీవ్రంగా ఉన్నటువంటి మానసిక పరిస్థితుల్లో, అంటే వయలెన్స్ ఉన్నటువంటి మానసిక పరిస్థితుల్లో తప్పనిసరిగా వైద్యుని సంప్రదించి వైద్యుని సలహా సూచనల మేరకి మెడిసిన్ తీసుకోవాల్సిందే.
వైలెన్స్ లేనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు నేను చెప్పినటువంటి రెమెడీసు చాలా ఉత్తమంగా పనిచేస్తాయి, చాలా అనుకూలమైన రిజల్ట్స్ వస్తాయి. దీనిని ఉపయోగించుకొని ఈ ప్రాబ్లమ్స్ నుంచి విముక్తులు కాగలరు. ఇతర టెక్నిక్స్, ఇతర రోగాలకి సంబంధించి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.